స్తుతి స్తోత్రం స్తోత్రం దేవా. ఈ రాత్రికాల ప్రార్థనలు ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారో తండ్రి, నేను ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని నీ అగ్నిస్థలకు చెప్తున్నాను తండ్రి. బిడ్డల చుట్టూ నీ సన్నిధించండి, నీ కృపించండి, కాపుదల తెచ్చి బిడ్డలు చేసే ప్రతి ఒక్క ప్రార్థనలో నీ కృపించండి తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి, మేలులతో నింపమని నీ కృపని కనికరం దయచేతండి. బిడ్డల పక్షాన్ని కార్యములు జరిగించండి తండ్రి. నేను ఏ బిడ్డలు ఏ సమస్యలతో ప్రార్థిస్తున్నారో వారికి నా ప్రతి ఒక్క ప్రార్థన అంశాలు నీవు నెరవేర్చండి దేవా. ఆర్థికంగా లేవనెత్తండి, నేను ఆరోగ్యపరంగా దీవించండి తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. ఏ కుటుంబంలో జాబు లేక బాధపడుతున్నారు కుటుంబంలో జాబును దయచేతండి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకు ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. విడిపోతున్న కుటుంబాన్ని కట్టండి తండ్రి. అనారోగ్యంతో బలహీన పడుతున్న బిడ్డలకి అనారోగ్య బలహీనతల నుంచి విడిపించండి. ఏ బిడ్డలైతే గృహం కట్టుకోవాలని నేను ఆలోచనలో ఉన్నారు, గృహం పూర్తవడానికి నీ సహాయం దయచేతని వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపమని నీ కృపని కాపుదల దయచేతని. గర్భఫలం లేని బిడ్డల జీవితంలో గర్భఫలం దయచేయండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితంలో వివాహం ఘనంగా జరగడానికి నీ సహాయం దయచేదండి. కుటుంబ పరంగా దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి, మేలులతో నింపండి, నీ కృపని కనికరం దయచేతని. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో నీ విజయమును గాక, బిడ్డలను ఆశీర్వదించబడిన గాక, మేలులతో నింపబడిన గాక, నీ కనికరం దయచండి. అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, దానియేలు దేవా, యిర్మీయా దేవా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కుటుంబ పరంగా బిడ్డల ఆశీర్వాదాలతో నింపని, మేలులతో నింపండి, నీ కృపని కనికరం దయచేతండి. బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయంతో నింపుతున్నందుకు నీకే స్తోత్రాలు తండ్రి. నేను పరిశుద్ధాత్ముడా నీకే స్తుతులు స్తోత్రం. విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించండి తండ్రి. నేను చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచే బిడ్డల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో నీ ఆశీర్వాదాలతో నింపబడిన కాక తండ్రి. నీకే వందనాలు తండ్రి. ఏ బిడ్డలు నూతన కార్యక్రమాలు తలపెట్టిన ఆ పనిలో నీ విజయముని, అనాథ బిడ్డలకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలు తీర్చండి తండ్రి. ప్రతి ఒక్క కుటుంబంలోకి నువ్వు దిగిరా, ప్రతి ఒక్క బిడ్డల్ని దీవెనకరంగా మార్చండి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో ఆశీర్వాదాలతో నింపబడిన కాక, మేలులతో నింపండి, కృపని కనికరం దయచేయండి అయ్యా. అబ్రహాం దేవా, ఇస్సాకు దేవా, దానియేలు దేవా, యిర్మీయా దేవా, నిత్యుడగు దేవా, నీకే స్తుతి స్తుతి స్తోత్రాలు రాజానైనా సర్వనదుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథుడానైనా ప్రతి ఒక్క కుటుంబంలో రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. రక్షణ లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో తండ్రి. రక్షణ సిద్ధపాటు దయచే తండ్రి. కుటుంబాలను దీవెనకరంగా ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపండి, కృపని కనికరం దయచండి అయ్యా. అబ్రహాము దేవ, ఇస్సాకు దేవ, అబ్రహాము దీవించిన దేవా, నేను ఇస్సాకును దీవించిన దేవా, యాకోబు దీవెనలు నేను ప్రతి బిడ్డల మీద కుమ్మరించండి తండ్రి. నేను ఏ బిడ్డలకైతే గర్భఫలం లేక బాధపడుతున్నారు ఆ కుటుంబంలో గర్భఫలం దయచేతండి. నా చంటి బిడ్డల చుట్టూ కంచివేయండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. గర్భిణీ స్త్రీలకు నేను తగిన సమయంలో నార్మల్ డెలివరీని దయచే, డెలివరీ అనంతరం తల్లి బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండడానికి నీ సహాయం దయచేయమని, కుటుంబ పరంగా బిడ్డల ఆశీర్వాదాలతో నింపండి, మేలులతో నింపమని నీ కృపని కనికరం దయచేతండి. కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క కొరతలు తీర్చండి తండ్రి. ఏ కుటుంబంలో ఏ సమస్యలున్నా సమస్యలన్నిటికీ విడుదల దయచేతండి. ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డల జీవితాల్లో నీ మార్గంలో తెరవండి తండ్రి. కుటుంబంలో ప్రతి ఒక్క సమస్యల నుంచి విడుదల దయచేతండి. నా బిడ్డలకున్న ప్రతి సమస్య నుంచి విడిపించి ఈ ప్రార్థనని పాసం తెచ్చుకుని త్వరలో పొందేసిన అదే క్రీస్తు పుణ్యనామమున నడిపెట్టుకున్నాం తండ్రి. ఆమేన్.